ఫ్రెండ్స్, తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మన కరెంట్ ఛానల్ తరపున కొన్ని విషయాలైతే చెప్పబోతున్నాను. ఎక్కడైతే ఈ తుఫాన్ తీరం దాటబోతుందో అక్కడైతే వారికి ఎవరికి కూడా సప్లై అనేది ఉండదు. ఎందుకంటే తీవ్రమైన గాలులు, వర్షం అన్నీ ఉంటాయి. మిగతా ప్రాంతాల్లో ఏంటంటే కరెంటు పోయి వచ్చే క్రమంలో మన ఇన్వర్టర్ బ్యాటరీ అన్నది పూర్తిగా డ్రైన్ అయిపోతూ ఉంటుంది, లేదా కొంత ఛార్జింగ్ కంప్లీట్ అయి ఉండడం కానీ జరుగుతుంది. ఇటువంటి సమయాల్లో ఏంటంటే మీరు లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ లిమిట్స్గా వాడుకోవాలి. టోటల్గా ఫ్యాన్స్ అన్నీ క్లోజ్ చేయడం బెటర్. ఎక్కడొక చోట లైట్ అవసరమైతే లైట్ ఆన్ చేసుకోండి, లేదంటే నైట్ మీకు అవసరం కాబట్టి ఇన్వర్టర్ మీద ఉన్నటువంటి బటన్ మీరు ఆఫ్ చేసినట్లయితే అవుట్పుట్ సప్లై ఆగిపోతుంది. మీరు నైట్ మళ్ళీ ఆన్ చేసుకుంటే ఆ ఉన్న కొంత ఛార్జింగ్ని మీరు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే కరెంట్ పోయినా సరే కంటిన్యూగా అలా లైట్స్ ఆన్లోనే ఉంచేస్తుంటారు. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే బ్యాటరీ వేగంగా డ్రైన్ అయిపోయి అది బజ్జర్ వచ్చే పరిస్థితికి వచ్చేస్తుంటుంది. అలా గనక మీ ఇన్వర్టర్లో లో బ్యాటరీ బజ్జర్ గనక వస్తే వెంటనే ఇన్వర్టర్ మీద ఉన్నటువంటి బటన్ ప్రెస్ చేసి ఇన్వర్టర్ని పూర్తిగా టోటల్గా ఆఫ్ చేసేయండి. అలాంటి పరిస్థితుల్లో బ్యాటరీ గనక పూర్తిగా డ్రైన్ అయిపోతే, పూర్తిగా డిశ్చార్జ్ కనుక అయిపోతే అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే తరువాత మీకు సప్లై వచ్చిన తర్వాత ఇన్వర్టర్ అన్నది ఆన్ అవ్వదు. బ్యాటరీలో కొంత వోల్టేజ్ ఉంటేనే ఇన్వర్టర్ ఆన్ అవుతుంది, కరెంటు వచ్చినా సరే. లేదంటే కరెంటు వచ్చినా సరే ఇన్వర్టర్ ఆన్ అవ్వదు. అప్పుడు బ్యాటరీని మీరు బూస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. బ్యాటరీని తీసుకుని బ్యాటరీ షాప్ కానీ తీసుకువెళ్ళాలి, లేదంటే అడిషనల్ ఇంకేదైనా బ్యాటరీతో మీరు కొంత ఛార్జింగ్ చేస్తే బ్యాటరీ అన్నది మళ్ళీ అందుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడుతుంటాయి, లేదంటే మెరుపులు విపరీతంగా వచ్చి ఉరుములు ఉరుముతూ ఉంటాయి. అటువంటి సమయాల్లో ఏంటంటే మీ ఇంట్లో మీటర్ తరువాత మెయిన్ స్విచ్ ఏదున్నా సరే, డిపిఎంసిబి లేకపోతే ఐసోలేటరా లేకపోతే ఇంకేమైనా డబుల్ పోల్ మెయిన్ స్విచ్ ఏదైనా ఉన్నట్లయితే అటువంటి సమయాల్లో దాన్ని ఆఫ్ చేయండి. అలా కనుక మీరు విడిచిపెట్టినట్లయితే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే పిడుగులు కనుక పడినట్లయితే అటువంటి సమయాల్లో మీ సర్వీస్ ద్వారా మీ ఇంట్లోకి ఓవర్ సప్లై అన్నది వచ్చేస్తుంది. అంటే అధిక వోల్టేజ్ అన్నది లోపలికి వచ్చేస్తుంది. అటువంటి సమయాల్లో మీ టీవీ కానీ ఫ్యాన్లు కానీ మీరు వాడుతున్నటువంటి కంప్యూటర్లు కానీ ఇంకేవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైనా సరే లోపల ఇన్బిల్ట్గా బర్న్ అయిపోతాయి. కరెంటు పోయి వస్తూ ఉండడం కనుక జరుగుతున్నట్లయితే మీరు కరెంటు ఉన్న సమయంలో మీ వాటర్ ట్యాంక్ని ఫిల్ చేసుకోండి. ట్యాంక్ పూర్తిగా ఎంటీగా ఉంచకండి, ఎందుకంటే గాలులు వీచేటప్పుడు ట్యాంక్ కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ట్యాంక్ ఎంటీగా ఉందనుకోండి, ట్యాంక్ ఎటువంటి సపోర్ట్ కనుక లేకపోతే దానికి మూడు వైపులా ఇటుక రాళ్ళు కానీ ఇంకేమైనా సరే దానికి సపోర్ట్ ఉన్నట్టుగా చూడండి. ఎక్కడైనా సరే చెట్లు పడి వైర్లు తెగిపోవడం కానీ పోల్స్ విరిగిపోవడం కనుక జరిగినట్లయితే వెంటనే మీ స్థానిక లైన్మెన్ కానీ లేదా లైన్ ఇన్స్పెక్టర్ కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. సాధ్యమైనంత వరకు అందరూ ఇళ్లలో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. Okay friends, bye.